The Transformative Power of Mantra. Prepare to uncover a secret many overlook in the pursuit of inner calm. Not a technique, but a vibration, a single word, repeated. This isn't a fleeting relaxation. It is a doorway to conscious evolution. Through mantra, the mind doesn't escape, it transforms. మంత్రశక్తి, అంతరంగ మార్పు. ఆంతరిక శాంతి కోసం అన్వేషణలో చాలామంది విస్మరించిన రహస్యాన్ని తెలుసుకోండి. ఇది ఒక పద్ధతి కాదు, ఒక శబ్ద తరంగం, ఒకే పదం, పదే పదే. ఇది తాత్కాలిక విశ్రాంతి కాదు, ఇది చైతన్య వికాసానికి ద్వారం. మంత్రం ద్వారా మనస్సు పారిపోదు, మారుతుంది. The Science of Serenity: How Mantras Rewire Your Brain. Neuroscience reveals mantra chanting reduces amygdala activity, fear center, and enhances prefrontal cortex function, clarity, decision making. With consistent practice, the mind learns to disengage from distractions, building mental resilience. Studies show improved focus, reduced stress, and even enhanced emotional regulation in long-term practitioners. శాంతి శాస్త్రం: మంత్రం మస్తిష్కాన్ని ఎలా మలుపు తిప్పుతుంది? నరశాస్త్రం చెబుతుంది, మంత్ర జపం భయ కేంద్రమైన అమిగ్డాలా క్రియను తగ్గిస్తుంది, స్పష్టత మరియు నిర్ణయశక్తికి బాధ్యత వహించే ప్రీఫ్రంటల్ కార్టెక్స్ను ఉత్తమంగా చేస్తుంది. నిరంతర సాధనతో మనస్సు గందరగోళం నుండి విడిపోవడం నేర్చుకుంటుంది, మానసిక స్థైర్యాన్ని పెంచుతుంది. దీర్ఘకాలిక సాధనలో దృష్టి మెరుగుదల, ఒత్తిడి తగ్గుదల, భావోద్వేగ నియంత్రణ పెరుగుదల కనిపిస్తుంది. Your journey starts now. Practical Mantra Meditation Guide. Sit comfortably. Close your eyes. Choose a mantra, simple, sacred, resonant. Examples: సో హం, శివోహం, అహం బ్రహ్మాస్మి. Repeat gently, aloud or silently, syncing with breath. Begin with 5 minutes daily, gradually increasing. If the mind wanders, return to the mantra. If boredom arises, observe without judgment. Let the repetition become rhythm, the rhythm become silence. మీ ప్రయాణం ఇప్పుడు మొదలవుతుంది. మంత్ర ధ్యానం మార్గదర్శిని. సౌకర్యంగా కూర్చోండి. కళ్ళు మూసుకోండి. ఒక మంత్రాన్ని ఎంచుకోండి. సులభమైనది, పవిత్రమైనది, స్పందన కలిగించేది. ఉదాహరణలు: ఓం, సోహం, శివోహం, అహం బ్రహ్మాస్మి. మృదువుగా, శబ్దంగా లేదా మౌనంగా, శ్వాసతో సమన్వయంగా జపించండి. రోజుకు 5 నిమిషాల నుండి ప్రారంభించి జంగా పెంచండి. మనస్సు చెదిరితే మంత్రానికి తిరిగి రండి.
విసుగు కలిగితే న్యాయంగా గమనించండి. జపం రాగంగా మారాలి, రాగం మౌనంగా మారాలి. Living the mantra, integrating peace into daily life. After meditation, carry the calm into your interactions. Let mantra echo in your work, your speech, your choices. Over time, you will notice a shift. Intuition softens, ego softens, presence deepens. This is not a skip, it is embodied serenity. మంత్ర జీవనం రోజువారీ జీవితంలో శాంతిని కలపడం. ధ్యానం తర్వాత ఆ శాంతిని మీ సంభాషణల్లోకి తీసుకురండి. మంత్రం మీ నడకలో, మాటల్లో, నిర్ణయాల్లో ప్రతిధ్వనించాలి. కాలక్రమంలో మీరు మార్పును గమనిస్తారు. అంతఃప్రజ్ఞ పదిలంగా, అహంకారం మృదువుగా, ఉనికిని లోతుగా చేస్తుంది. ఇది పారిపోవడం కాదు, ఇది శరీరంలోనే శాంతి. Call to action. Begin today. Choose your mantra. Let it become your companion, your mirror, your flame. Share your journey, your insights, your questions. Together, let us build a living archive of peace. ఆహ్వానం. ఈరోజు ప్రారంభించండి. మీ మంత్రాన్ని ఎంచుకోండి. అది మీ స్నేహితుడిగా, ప్రతిబింబంగా, జ్వాలగా మారిపోవాలి. మీ ప్రయాణాన్ని, మీ ఆలోచనలను, మీ ప్రశ్నలను పంచుకోండి. మనమంతా కలిసి శాంతికి జీవించు గ్రంథాలయాన్ని నిర్మించుకుందాం.
మంత్ర శబ్దం మార్గమవుతుంది, తపోశక్తి తత్వమవుతుంది. పదే పదే జపించిన శబ్దం చైతన్య మార్పుకు ద్వారమవుతుంది. ఒకే పదం పదే పదే శ్వాసలో తేలే తత్వమే తాత్కాలిక విశ్రాంతి కాదు, చైతన్య మార్గమే. శబ్దం కాదు శక్తి, అది అంతరంగ మార్పే. మంత్రం పారిపోదు, మారుస్తుంది మనసే. మంత్ర శబ్దం మార్గమవుతుంది, తపోశక్తి తత్వమవుతుంది. పదే పదే జపించిన శబ్దం చైతన్య మార్పుకు ద్వారమవుతుంది. అమిగ్డాలా శాంతమవుతుంది, భయం తగ్గిపోతుంది, ప్రీఫ్రంటల్ ప్రకాశమవుతుంది, స్పష్టత పెరుగుతుంది, గందరగోళం విడిపోతుంది, స్థైర్యం పెరుగుతుంది. ధ్యానమంతా శాస్త్రమే, శాంతికి ఆధారమే. మంత్ర శబ్దం మార్గమవుతుంది, తపోశక్తి తత్వమవుతుంది. పదే పదే జపించిన శబ్దం చైతన్య మార్పుకు ద్వారమవుతుంది. ఓం సోహం శివోహం ఏదైనా రెసునేట్ అయ్యే. పని నిమిషాలు మొదలు మౌనంగా శ్వాసతో కలిసే, చెదరిన మనస్సు తిరిగి విసుగును గమనించే. రాగమవుతుంది జపం, మౌనమవుతుంది రాగమే. మంత్ర శబ్దం మార్గమవుతుంది, తపోశక్తి తత్వమవుతుంది. పదే పదే జపించిన శబ్దం చైతన్య మార్పుకు ద్వారమవుతుంది. ధ్యానం తర్వాత సంభాషణలో శాంతిని కలపాలి. నడకలో, మాటలో, నిర్ణయాలో ప్రతిధ్వనించాలి. అంతఃప్రజ్ఞ పదిలమవుతుంది, అహంకారం మృదువవుతుంది, ఉనికి లోతుగా మారుతుంది, శాంతి శరీరమవుతుంది. మంత్ర శబ్దం మార్గమవుతుంది, తపోశక్తి తత్వమవుతుంది. పదే పదే జపించిన శబ్దం చైతన్య మార్పుకు ద్వారమవుతుంది. ఈరోజు మొదలు పెట్టండి, మంత్రాన్ని ఎంచుకోండి. ఆ మంత్రం మీ స్నేహితుడిగా, ప్రతిబింబంగా మారిపోవాలి. మీ ప్రయాణాన్ని పంచుకోండి, ప్రశ్నలను వెలిబుచ్చండి. శాంతికి జీవించు గ్రంథాలయాన్ని కలిసి నిర్మించుకుందాం. మంత్ర శబ్దం మార్గమవుతుంది, తపోశక్తి తత్వమవుతుంది. పదే పదే జపించిన శబ్దం చైతన్య మార్పుకు ద్వారమవుతుంది.